హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే సమ్మర్ హాలిడేస్ కదా, బ్యాడ్మింటన్ అయితే పోతా ఉన్నారు ఇద్దరు. ఇంక వీళ్ళకైతే పోయేటప్పుడు మజ్జిగ కానీ ఏదైనా జ్యూస్ కానీ తాగేసిపోతారు. అంత పొద్దున్న టిఫిన్ చేయలేరు కదా, టిఫిన్ చేసినా వాళ్ళకి ఎక్కువ కొంచెం హెవీగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అయితే ఇట్లా ఒక రెండు రోజులు మజ్జిగ జ్యూసు అట్లాంటివి ఏదైనా వేయించేస్తూ ఉంటా. ఇంక పొద్దున్నే అయితే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయినారు. ఇంకా జై అయితే జస్ట్ లేసేసి కొంచెం లైట్గా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతాడు. ఇంకా ఆశ అయితే స్నానం చేయదే వెళ్ళదు, ఇంకా ఆమె ఆమెతోనే లేట్ అయిపోతుంది. ఇంకా జడ వేసి వచ్చినా ఈ మజ్జిగ తిలగ కొట్టేసి వెళ్ళి ఇచ్చేసామంటే తాగేస్తారు. చల్లగా కావాలంట. నైట్ టైం మా వాడు ఏంటంటే ఫ్రిడ్జ్లో వచ్చేసి నీళ్ళు పెట్టుకున్నాడు. అవి వేసి వేసి మా పొద్దున్నే తాగాలంటే మజ్జిగ ఎక్కట్లేదు, బ్రష్ చేసుకుంటానే మజ్జిగ తాగాలంటేను ఐస్ వేసి చల్లగా ఉంటుంది కదా కొంచెం, అట్లా తాగితే బాగుంటుంది అని అన్నాడు అనమాట. ఇంకా సర్లే అనేసి వేసేస్తాను. నిమ్మకాయ పిండుదాం అనుకున్నాను, నిమ్మకాయలు ఉన్న రేటుకి అసలు నిమ్మకాయలు సరిగ్గా దొరకట్లేదు. దొరికిన అంత చిన్న చిన్న గోలీటి కానీ పది రూపాయలు కానీ ఒక్కొక్క ఆ పిండినా కూడా అదొకలాంటి టేస్ట్ వస్తుంది. నిమ్మకాయ తిన్న ఫీలింగే లేదు అసలు ఆ జ్యూస్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా నీళ్ళు పోసి అయితే కలిపేస్తున్నా. ఇవి ఇంకా మరిన్ని కలిపేస్తాను అనమాట, సాయంత్రం వరకు ఉంటాయి. వాళ్ళు పొద్దునే తాగేసి మళ్ళీ నేను స్కూల్లో తీసుకోవచ్చు వదిలేసి వచ్చినప్పుడు ఒకసారి తాగుతా, మళ్ళీ తీసుకొచ్చినాక ఒకసారి. ఇంకా అన్నం కూడా దిగబడట్లే ఎండకైతే అసలు అట్టున్నది. మజ్జిగ ఉంటే చాలు అనిపిస్తుంది. ఉంటే ఒక్కొక్కసారి తిరగబోస్తా, లేదంటే ఇంకా అట్లే ఉంటాయి. ఇంక మా ఆయన మధ్యాహ్నం పాపం ఎండకు వస్తారు కదా, ఇంకా ఆయన అయితే తాగేస్తూ ఉంటాడు. ఇంకా వాటర్ బాటిల్కి అయి నీళ్ళు పట్టించేసేయాలి. ఇంకంతే వాటర్ బాటిల్ మటుకు వాటర్ బాటిల్ ఆ బ్యాట్స్ మటుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఈ గార్బేజ్ కవర్ అయితే అలా కవర్ అయిపోతే మొత్తం చెత్త అంతా ఎత్తుకుపోయి ఆ డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారు. అట్లా వేస్తే నాకెందుకో నచ్చదు. ఈ కవర్ వేసేసామంటే నీట్గా ఉంటుంది కదా, కొంచెం కవర్ కవర్ ఎత్తుకొని పోయి మళ్ళీ వాళ్ళు చెత్త వాళ్ళు వచ్చినప్పుడు కవర్తో పాటు వేసేయచ్చు. ఇంకా తర్వాత ఇవి సామాన్లు అయితే నైట్ అంతా కడిగేస్తున్నా కానీ మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత కడుగుదామంటే అంత ఓపిక లేదు. ఇంక సర్లే అనేసి ఇంక పొద్దునే పని తక్కువే అనేసి ఇంకా వేసేస్తున్నా. ఈ స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఈ బోకుల పని అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఈ లోపల అరుస్తా ఉన్నా నేను బోకులు కాడ కదిలిస్తూ ఉంటే మళ్ళీ అడుక్కుందు రామా వెళ్దాం బయలుదేరదాం అనేసి అయితే ఇంకా రెడీ అయిపోయినారు. ఇంక సాక్స్లు వేసుకొని మజ్జిగ తాగేసినారంటే వెళ్ళిపోవచ్చు. మా వాడికి ఇప్పుడే గుర్తొస్తాయి అనమాట, వాళ్ళ మ్యామ్ ఏమనింది, ఆశ ఎవరితో ఏం మాట్లాడింది అన్నీ ఇప్పుడు చెప్తా ఉంటాడు. ఇంకా వచ్చిన టాటికప్పుడు స్కూల్కి తర్వాత రోజు వెళ్తూ ఉంటాడు కదా, ముందు ముందు రోజు జరిగిన విషయాలన్నీ ఇప్పుడు చెప్తూ ఉంటాడు. ఇంకా ఈయన సర్లేరా కానీ రా తొందరగా మజ్జిగ తాగేచుర్లే అంటే అంటే సర్లే సర్లే అని అంటా ఉన్నారు. టైం అయిపోతుంది కదా ఇప్పటికే అంటే. ఇంకేంటంటే పొద్దునే తాగాలంటే ఆశకు ఏందమ్మా రోజు అంటుంది, తాకపోతే చాలా టైర్డ్ అయిపోతారు ఆశి, అట్లా ఉండకూడదు, కొంచెం ఎండలకి ఎనర్జీగా ఉండాలంటే మజ్జిగ తాగాలి. పాలు తాగే అలవాటు అన్నా అంటే కొంచెం పాలు తాగించు, వీళ్ళకు పాలు తాగే అలవాటు లేదు, ఆ స్మెల్ చూసినా కక్కేసుకుంటారు అట్లా అనమాట.
ఇంకా ఆశ తాగేసింది. ఇంకా సాక్స్లు వేసుకొని ఇంకా తాగుతానులే అంటున్నాడు. ఇంకా తాగేసింది కదా, ఎవరైతే ఫస్ట్ రెడీ అయిపోతారో వాళ్ళు వెళ్ళి షూ అయితే క్లీన్ చేసేసుకోవాలి అట్లా అనమాట వీళ్ళు. మా ఆశ అయితే ఇద్దరే క్లీన్ చేస్తుంది కానీ జై అయితే క్లీన్ చేయరు అనమాట. ఆయన మట్టు క్లీన్ చేసుకొని నీ క్లీన్ చేసేసుకో, నా వల్ల కాలేదంటారు. ఇంకా టైం అయితే అయిపోయింది, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఈరోజు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయిపోయినట్లు ఉన్నది. ఇంక వదిలేసి వచ్చిన తర్వాత ఇంక ఇవి బోకులు ఉన్నాయి కదా, ఫస్ట్ ఈ బోకులన్నీ కడిగేసుకోవాలబ్బా. ఈ బోకులు ఒకటికొకటి ఉన్నాయనుకో సింక్లో పెరిగిపోతూనే ఉంటాయి. ఎండ చూసినారు కదా, గ్లాసు కిటికీది క్లోజ్ చేస్తున్నావు కదా, ఆ సెగ అనేది ఎట్లా కొడతా ఉండదంటే, అంటే అటు సైడ్ చెట్లు ఉన్నాయి, గాలి తోలుతా ఉన్నా ఎండకు ఎక్కువ అదొకలాగా ఉక్కలాగా వస్తూ ఉంటుంది అనమాట. అట్లా తప్పించుకోవాలి. నేను ఏదో కర్టన్ వేసుకోవచ్చు అది ఇది చాలా ట్రై చేసినా కానీ గ్యాస్ ఉంటుంది, గాలి తోలినప్పుడైతే అది క్లాత్ వచ్చేసి పైకి లేస్తూ ఉన్నదన్నమాట. అంత అదొకలాగా అయిపోతుంది అనేసి ఇంకా ఏ అట్లాంటి ప్రయోగాలు అయితే ఏం చేయట్లేదు అసలు. ఇంకా ఇంకా ఇల్లు మారుదామంటే మాకేంటో కానీ నిజంగా దరిద్రం. ఎన్ని ఇల్లు చూసినా అంటే ఇంతకుముందు రెండు మూడు ఇల్లులు మారినాక టక్కన మారేసినాం. ఈ ఇంట్లోకి వచ్చిన టాంటి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇల్లు చేంజ్ అవ్వాలనేసి చూస్తున్నా కానీ అది మటుకు అసలు కుదరనే కుదరట్లే. ఎందుకంటే మేము చూసిన ఇల్లు మాకు నచ్చిన ఇల్లు ఏంటంటే వాటర్ ప్రాబ్లం లేదా ఓనర్ ప్రాబ్లం ఏదో ఒకటి వస్తూ ఉన్నది. ఇంకా అట్లా వాటర్ ఉంది, ఓనరు ప్రాబ్లం లేని ఇల్లు ఏంటంటే వీళ్ళకి వెంటిలేషన్ లేదు, అది లేదు, ఇది లేదు, స్కూల్కు దూరం అయిపోతే ఇబ్బంది, అది ఇది అనేసి ఏదో ఒకటి ఎందుకు సెట్ అవ్వట్లేదు అర్థం కావాలి. మాకు శని ఏంటంటే పక్కన మెట్రో స్టార్ట్ అయింది, ఫుల్గా అన్నీ ఆ పక్క ఏరియా అంతా అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇటు సైడ్ మూలక నుంచి పెరమూరు వరకు అన్నీ ఖాళీ చేపించేస్తూ ఉన్నారు అటు సైడు. ఇంకా అటు సైడ్ ఇల్లు తీసుకోవడం ఉండేదే అటు సైడ్ ఇల్లులు. ఇంకా అటు సైడ్ ఏంటంటే ఇల్లులు తీసుకోవడానికి ఇంకా లేదనమాట. ఇంక ఎటు ఎప్పుడు వచ్చింది ఏంటంటే ఒకే సైడ్ చూసుకోవాలి. అటు సైడ్ రెంట్ మన బడ్జెట్లో రెంట్కు రావాలంటే కష్టమైపోతుంది, ఇదొక ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దీనివల్ల ఏంటంటే ఇల్లు మారలేకపోతా ఉన్నా. ఇంకా ఇదైతే అయిపోయినాయి. బోకులు కడిగేసినాక బియ్యం నానబెట్టాలి. పిండి లేక ఒకలాగా అనిపిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ నాకు ఫ్రిడ్జ్లో పిండి స్టాక్ ఉండాల్సిందే, పిండి ఉంటే బాగుంటుంది. పిండి లేక బయట పిండి తెస్తే ఎంత తెచ్చినా సరిపోదు. అది కాక ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగుండట్లే. ఇంకా ఇంక అందుకోసం అయితే ఇంక బియ్యం అయితే నానబెట్టేస్తా ఉన్నా. ఇంకా సగ్గు బియ్యం అయితే వేస్తా ఉన్నా. చెన్నైకి వచ్చిన తర్వాత తెలిసింది నాకు ఇట్లాంటి సగ్గు బియ్యం ఉంటాయని. మేమైతే కొంచెం లైట్ కలర్లో ఉంటాయి కదా గ్లాస్ మాదిర లైలాన్ సగ్గు బియ్యం అనేసి అవి వాడుతూ ఉంటాం. వీడికి వచ్చినాక ఇవి ఇదేదో గడ్డ అంటారు అబ్బా, నాకు అంత ఐడియా లేదు. వీళ్ళైతే ఆల్వేలింగ్ కలంగ్ అంటారు, మన పెంగళం గడ్డ అంటారు కదా, ఆ గడ్డలతో తయారు చేస్తారంట ఇవి అయితే సగ్గుబియ్యం అయితే. వీళ్ళు అన్ ఆల్మోస్ట్ ఇవే యూజ్ చేస్తారు అన్నిటికీ ప్రతిదానికి. నేనైతే తెచ్చినారంటే ఎప్పుడైనా కానీ ఇవి కానీ పాయసానికి అయితే ఒకసారి చేసినా ఇది ఫెయిల్ అయిపోయింది, నాకు అంతగా రాలా, కలిసిపోయింది, మిక్స్ అయిపోయింది సేమియాలు. ఇది పాయసం సగ్గుబియ్యంలా కనిపించలే. అందుకోసం ఎప్పుడైనా వడకు కానీ లేకపోతే ఇట్లా బియ్యంలో కానీ వేసేసామంటే బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే నేను ఇడ్లీ కానీ దోశ కానీ ఒకటే కదా, దోశ కానీ ఒకవేళ ఇంకా రెడ్గా రావాలి, బయట హోటల్ స్టైల్లో రావాలి, క్రిస్పీగా రావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం బాగా ఒక గ్లాస్ వరకు ఇంకా పిండి వచ్చేసి గ్రైండ్ చేస్తామనగా నానబెట్టేసి, మామూలుగా పలచగా ఉన్నట్టులోకైతే ఒక ఐదు నిమిషాలు నానిపోతాయి. నానబెట్టేసి బియ్యంతో పాటు ఆడిచ్చేసుకోండి పిండిలోకి వేసేసి. కానీ దోశలు అయితే ఎర్రగా కాలుతాయి అన్నమాట. అట్ట అటుకులు లేవు అనిపించే వాళ్ళైతే అన్నం ఉంటే కానీ కొంచెం అన్నం వేసుకోండి. అన్నం ఏంటంటే పిండి ఎక్కువ రోజులు ఒక రెండు రోజుల తర్వాత ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే అన్నం కదా అది. అందుకోసం ఏంటంటే మీరు అటుకులు వేసుకునేది బెస్ట్ అనమాట. లేదు కొంచెమే పిండి మాకు రెండు రోజులకు ఫస్ట్ డే సెకండ్ డే సరిపోతుంది పిండి అనుకునే వాళ్ళు ఏంటంటే రైస్ అయినా అన్నం మిగిలిన అన్నం ఉంటుంది కదా, మధ్యాహ్నం చేసిన సాయంత్రంకి ఉంటుంది కదా, ఆ అన్నం వేసినా కూడా మనం అటుకులు వేసినట్లే ఎర్రగా వస్తాయి, ఇంకా సాఫ్ట్గా ఇడ్లీ కానీ అయితే మెత్తగా వస్తుంది అనమాట అన్నం కానీ అట్లా వేసినాం అనుకో. ఇంకా ఇంక ఇవి రేషన్ బియ్యం కాబట్టి పచ్చి బియ్యము ఇంక ఇప్పుడు బియ్యం అన్నీ రేషన్ టీ కాబట్టి కనీసం ఐదారు సార్లు రుద్ది రుద్ది కడగాల. ఈ కడిగినప్పుడల్లా నాకు కనీసం రెండు మూడు బిందెలు నీళ్ళు పడతాయా అనిపిస్తూ ఉంటుంది. ఇంకెన్ని కడిగినా కూడా ఆ సింక్లో పోసేయడమే. ఏమన్నా పాపము ఎనుములు ఎద్దులు ఉంటే ఊర్లో పాపము ఈ నీళ్ళు ఎంత అపురూపంగా తాగేవో అవి అయితే. ఇంకా చెట్లు ఉంటే ఆ చెట్ల కన్నా పోసేవాళ్ళం. ఫస్ట్లో కడిగినట్టు అయితే బాగా కడుగుతాం కదా, దాంట్లో ఉండేదంతా ఉద్దిబ్యాళ్ళు అవన్నీ కడుగుతాం కదా, దానివల్ల ఏంటంటే బాగా చెట్లకు కానీ పోసినామంటే చెట్లు భలే ఎదుగుతాయి అన్నమాట. పూల చెట్లకు ఏమన్నా చెట్లు ఉంటాయి కదా ఇంట్లో, అట్లాంటి చెట్లకి. ఇంక ఈడ చెట్లకు పోయలేము, ఎనవలు తాగు ఏమీ తాగు, ఊరికే ఏమున్నా వేస్ట్ ఉన్నా అది సింక్లో పోవాల్సిందే, ఊరికే డ్రైనేజీలో పోవాల్సిందే అనమాట. ఇంకో విషయం ఏంటంటే అట్లా చిన్న లైక్ చేయండి, లైక్ చేస్తేనే వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది, అదో చిన్న రిక్వెస్ట్. ఇంకా తర్వాత ఇవి కడిగేసి ఇంకా పెట్టేసాం కదా, వచ్చేసిన తీసుకొచ్చిన పెట్టేసి ఇంక వెళ్ళిపోయినాం. కసువు బోకులు ఇంక పని అయిపోయినాయి. ఇంకా టిఫిన్ అయితే చేయలే, వచ్చిన తర్వాత చేయొచ్చు అనేసి. ఇంకో ఏదో గీసుకునిందంట మంటగానని చూడమంటాను, ఫ్రెష్ అయ్యేసి రాపోనంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉందమ్మా టైర్డ్గా ఉన్నది అనేసి చూపిస్తాను, నాకు ఆడ తగిలింది ఈడ తగిలింది అనేసి. నువ్వేం కుస్తీ పోటీకి పోయినావురా, బ్యాడ్మింటన్లే కదా అంటే, లేదు మా అది మా ఇది మా అని చెప్తా ఉన్నారు. ఇంకా సర్లే అనేసి ఆశి మటుకు ఇంకా వెళ్ళేటప్పుడే ఆమె పొద్దున్నే స్నానం చేసి వెళ్తుంది కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అవుతుంది. టిఫిన్కి అయితే ఈయనకి ఇంకా వెళ్ళేటప్పుడు నీళ్ళు పెట్టేస్తా, హీటర్ వేసేసుకుంటే వచ్చేతలకి కాగేస్తూ ఉంటాయి ఈడికి. ఇంకా ఇంకా ఆడొక ఫ్యాను ఈడొక ఫ్యాను వేసేసుకున్నారు. ఇంకా పిండి లేదని చెప్పాను కదా, ఇంక ఈడైతే ఇంకా వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి పెట్టేస్తా ఉన్నా. వీడియో తీస్తా ఉంటే ఎంత కదిలేస్తూ ఉంటుందంటే తీస్తే తీ, లేదంటే వద్దు అసలు నేను ట్రైప్యాడ్ పెట్టుకొని వీడియో తీసుకున్నా అంటే పర్లేదులే అమ్మా అనేసి. ఇంకా ఈ ఎగ్స్ ఏంటంటే తెచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా గల ఎండలకి ఏంటంటే అదొకలాగా అయిపోతాయి. అందుకే ఎగ్స్ అయితే కొంచెం తెచ్చిపెట్టలే. మామూలుగా అయితే ఎగ్స్ కొంచెం ఎక్కువ తెచ్చిపెట్టేస్తూ ఉంటాయి ఇంట్లో. అప్పటికప్పటికి ఏదన్నా కూరగాయలు ఏదన్నా ఏదన్నా తినబుద్ధి కానప్పుడు వీళ్ళ ఎగ్ అట్లా ఆమ్లెట్ కానీ ఎగ్ బాయిల్ చేసి ఏదన్నా ఒక టమాటో ఎర్రగడ్డ ఎర్రగడ్డ చేసి కర్రీ చేసినా తినేస్తారు.
ఇంక అందుకోసం అయితే ఇంకా బ్రెడ్ ఉన్నది ఇంట్లో అయితే ఇంకా టైం అయిపోతుంది ఈరోజే లాస్ట్ అనేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ లాగా వేస్తా ఉన్నా. మా బ్రెడ్ ఆమ్లెట్ లేక లేదు మా ఈరోజు ఎందుకో ఇంట్రెస్ట్ లేదంటే అది ఎగ్ వచ్చేసి అంత కరిగిపోయినట్లు ఉన్నది కదా, అందుకోసం అయితే మరీ చెడిపోయిందంటే మరీ చెడిపోయినట్టేం లేదు, కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా అయిపోయినట్టు అనిపిస్తూ ఉండదు. వీళ్ళు ఏంటంటే ఆకలి ఆకలి అంటా ఉన్నారు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తేయడంలో ఇంక అది కాలకుండానే అట్టా ఇట్టా తిప్పేస్తా ఉన్నా అది తునిగిపోతూ ఉన్నదన్నమాట. ఇంకా సర్లే టెన్షన్ పడబాకమా చేసేసి ఏదో ఒకటి తినేస్తాంలే అని అంటూ ఉన్నారు. ఇంకా ఇంక పెట్టేసున్నా. ఇంకా ఆశ వచ్చింది, ఆయన ఫ్రెష్ అయ్యేసి ఇంక వచ్చి తర్వాత తింటానులే అనేసి మళ్ళీ తినేసన్నా వెళ్ళరా అంటే ఆహా వద్దులే అంటారు. ఆకలి అంటారు, పెట్టినాక మళ్ళీ ఆకలి పుట్టదు అనమాట వీళ్ళకి. ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా ఏం వేసాను అంటే ఇంకేం వద్దులే దీంట్లోనే ఉన్నాయి కదా ఇంకేం వేయద్దులే అంటా ఉన్నారు. ఆమెకు పెట్టింది నచ్చలా మళ్ళీ వాటిని తీసుకొని ఇంకా తింటా ఉన్నారు. ఇంకా తర్వాత కొంచెం ముందు రోజుది పిండి ఉన్నింది ఫ్రిడ్జ్లోదైతే, అది పల్చగా ఉన్నదన్నమాట. కొంచెం పైన నీళ్ళు తేలుతాయి కదా అటు నీళ్ళు తేలేస్తున్నది బయట పిండి కదా అట్లుంటే ఇంకా దోశ పోస్తా ఉన్నా. కావాల్సిన వాళ్ళు బ్రెడ్ తిని తినకుండా సగం సగం తినేసి ముక్కలు ఆడ పెట్టేసినారు. ఇంకా కావాలంటే దోశ వేయిస్తాను, కావాల్సిన వాళ్ళు తినండి అనేసి అయితే. ఇంకా ఆశ అయితే చిరసాగం తీసుకుని ఆశ సగం తినేసి వాడికి సగం ఇచ్చింది. ఇంకా చాలులేమ్మా తిన్నా అనేసి. నేనైతే ఇంకా లాస్ట్లో పుల్లగా ఉన్నది కొంచెం పిండి, ఇంకందుకని ఇంకా ఇవి ఎర్రగడ్డలు ఉంటాయి కదా ఎర్రగడ్డలు అవి వేసేసుకొని ఇంకా నేను దోశ పోసేసుకున్నా. పొద్దున్నే ఈ దోశ కానీ తిన్నామంటే ఎండాకాలం అసలు ఆకలే పోయేది, మధ్యాహ్నం కూడా అన్నం తినాలనిపించదు అసలు, మత్తుగా ఉంటుంది కడుపులో. ఇంకా నీళ్ళు తాగుదాం తాగుదాం అనిపిస్తూ ఉంటుంది. దోశ తిన్నప్పుడల్లా మజ్జిగ నీళ్ళు తాగుతూనే ఉంటాం, వాటితోనే ఇంక కడుపు నిండిపోతుంది, మళ్ళీ ఇంకా అన్నం తినాలనిపించదు అనమాట. ఇంకా ఇంకా కారం ఉంటే ఇంకొంచెం వేసేసుకొని తింటా అంటే వాళ్ళని అడిగితే సరే ఎత్తుకోరా అని అన్నారు. ఎత్తుకొని పోతే మళ్ళీ తినలా, నా నెత్తినే వేస్తారు. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంకా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికి అయితే కొంచెం స్టార్ట్ చేయాలి. బయట ఏంటంటే గొడవ గొడవ ఉంది, పోలీసు వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇంక అంతమంది ఉన్నారనమాట. ఇంకోసేపు అయితే పడుకున్నారు, నన్ను పడుకోమన్నారు. ఇంకా చూ టైం చూసేసరికి లెవెన్ థర్టీ అయితే పొద్దుటి నుంచి పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వచ్చున్నారనమాట. ఏదో పెద్ద గొడవ అయిపోయింది, ఎప్పుడు రచ్చలే ఇక్కడైతే అసలు. అసలు ఇంట్లో ఉండాలని కూడా లేదు, ఎప్పుడెప్పుడు పోదాం అంటా అంటే మాకేంటో ఈ ఇంట్లోంచి పోనివ్వట్లే అసలు దేవుడేమో మరి అసలు. ఇంకా చూడాలి. ఇంకా తర్వాత ఈ లోపల ఇంకా మా ఆయన వచ్చేస్తున్నాడు అనమాట. నేను చూస్తా అంటే ఇంక చూసింది రా చాలు కానీ ఎంత ఏం చూసేదని తాట నుంచి అయితే చూసినారు. ఈ మధ్య తేవట్లే కానీ ఎక్కువ, ఇప్పుడే అనమాట సెకండ్ టైం అనమాట ఇప్పుడైతే తేవడం. ఇంకా వీళ్ళైతే ఒలిచి తింటా ఉన్నారు. ఎందుకు గొడవ ఏంటి గొడవ అంటే అంటే నాకు సగం అర్థమయ్యి అర్థం కాకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు కదా, ఎందుకైతే ఏంటి మనకు అవసరం లేదు వదిలేసేయి అని అరుస్తా ఉన్నాను అనమాట. అయినా పక్కన ఇట్లా మరి పోలీసు వాళ్ళు గొడవలు జరుగుతూ ఉంటే అట్లయినా భయం భయంగానే ఉంటుంది కదా. అంటే మా ఆయన వెళ్దాము, నేనేం వెళ్ళొద్దని చెప్పట్లే కదా వెళ్దాము అని అంటా ఉన్నాడు, కన్విన్స్ చేస్తా ఉన్నాడు అనమాట. మళ్ళీ ఇంకా ఆషికి ఏంటంటే బ్యాడ్మింటన్ బ్యాట్ పట్టుకొని చేయి నొప్పి వచ్చిందంట, నరాలన్నీ అట్లా నాకు నా వాళ్ళ నాన్నకు వచ్చింట అంటే వాళ్ళ నాన్న కంప్లైంట్ అనమాట, అట్ట నానా ఇట్ట నానా అనేసి. ఇంకా సర్లే తినేసేయండిరా, బయట గేట్ బీగాలు వేసేసేయండి తీగాకు అని చెప్తున్నారు. సర్లే నాయన అనేసి.
ఇంకా నైట్ మధ్యాహ్నానికి అన్నం పెడతా అంటే ఇవన్నీ తినిన తర్వాత అన్నం వద్దేం వద్దు, కావాలంటే మళ్ళీ తిందాంలే కానీ త్రీకి అట్లా తిందాం, లేదంటే ఉండి అట్లే ఎత్తిపెట్టు ఈవినింగ్ తిందాంలే కానీ అంటున్నాడు. మా ఆయనకు కూడా ఆకలి కాలేదంటేమో. ఇవి తిన్న తాటి ముంజలు తినేసి ఇంక మజ్జిగ తాగేసాం. బెట్టగా ఉన్నది పాపం, మా నుంచి బస్సులో రావాలి కదా, టెన్ కిలోమీటర్స్ బస్సులో వచ్చేతలకైనా టైర్డ్ అయిపోతా ఉన్నది, అన్నం ఆకలి కావట్లేదు ఏమో ఎండల కాలం అనేసి అయితే. ఇంకా మీరైతే తాటి ముంజలు తిన్నారా? ఈడైతే డజన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మీరైతే మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. రేపటి వీడియోలో కలుద్దాం.